శ్రీ సీతారామచంద్ర స్వామి వారి సన్నిధి భద్రాచలంలో ముక్కోటి వైకుంఠ అధ్యయనోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా నిర్వహించే పగలుపత్ ఉత్సవాలలో ఐదో అవతారంగా శ్రీరామచంద్రుడు వామన అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. దేవతల సంపదను కొల్లగొట్టిన బలి చక్రవర్తి అనే రాక్షస రాజును సంహరించేందుకు వామనవతారంలో బలి చక్రవర్తి దగ్గరకు వెళ్లి మహావిష్ణువు మూడు అడుగుల నెల అడుగుతాడు. ఒక అడుగు భూమిపై, మరొక అడుగు ఆకాశంపై వేసిన మహావిష్ణువు అడుగు ఎక్కడ వేయాలని అడుగుతాడు. మహావిష్ణువుని ఆకుని గుర్తించిన బలి మూడవ అడుగు తన శిరస్సుపై ఉంచవలసిందిగా కోరుతాడు. దీనితో శ్రీహరి బలి చక్రవర్తిని పాతాళానికి తొక్కుతాడు. ఈ అవతారంలో స్వామివారిని దర్శించిన వారికి గురుగ్రహ బాధలు సమసిపోతాయని పండితులు చెప్తున్నారు.
భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా పహల్పత్తు ఉత్సవాల్లో ఈరోజు ఐదవ రోజు. ఈ ఐదవ రోజున భద్రాచల రామచంద్రమూర్తి వామనావతారంలో భక్తులకి దర్శనం ఇస్తూ ఉన్నారు. భగవంతుడు ధరించినటువంటి అవతారంలో అవతారాలలో వామనావతారానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ అవతారంలో అటు ఒక దుర్మార్గుడుగా ఉన్నటువంటి బలిచక్రవర్తిని అనుగ్రహించాడు. అలాగే దేవతలకు కావలసినటువంటి వాటిని కూడా ప్రసాదించినటువంటి అవతారం. ఈ అవతారంలో దుష్ట శిక్షణ అనేటువంటిది, ఆ శిక్షణ అనేటువంటిది సంపటంగా ఉండకుండా, అంటే ఆ వ్యక్తిని నాశనం చేయడం అనేటువంటిది కాకుండా అవతల వారిలో ఒక రకమైనటువంటి మార్పును తీసుకొచ్చేటువంటి పద్ధతిలో జరిగినటువంటి ఒక గొప్ప అవతారంగా దీన్ని చెప్తారు. అంతేకాక ఈ వామనావతారంలో భగవంతుడు ఈ లోకములన్నింటినీ కూడా తన పాదములతో కొలిచినటువంటిది గాను, ఆయన పాదస్పర్శతోటి ఈ ఏడేడు లోకాలు అంటే పద్నాలుగు లోకాలు తరించినట్లుగాను మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. వేదములలో కూడా ఈ వామనావతారానికి సంబంధించినటువంటి ప్రస్తావన ఉంది. ఆ వామనావతారానికి సంబంధించినటువంటి మంత్రాల్లో వేదంలో త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా అదా ఆభ్యః తతో ధర్మాణి ధారయన్ అని ఈ లోకాలన్నింటినీ పద్నాలుగు లోకాలను మూడు పాదాలతోటి మూడు విధములుగా కొలిచాడు అని ఈ వేదమంత్రాలు చెప్తున్నాయి. అలాగే భగవంతుడు శ్రీమన్నారాయణుడు ఈ వామనావతారం ద్వారా అటు దేవతలకు, అసురుడైనటువంటి బలిచక్రవర్తికి, అలాగే మానవులమైనటువంటి మనకు, ఈ ముగ్గురికి కూడా సమన్యాయం చేశాడు అని అంటారు ఈ వామనావతారంలో. ముఖ్యంగా ఈ అవతారం ఏర్పడింది దేనికోసము అని అంటే, ఆనాడు బలిచక్రవర్తి అనేటువంటి ఒక అసురుడు, ఈయన ప్రహ్లాదుడికి నేరుగా మనవడవుతాడు. ఈ బలిచక్రవర్తి అన్ని లోకాలను ఆక్రమించుకొని దేవతల్ని దేవలోకం నుంచి వెడలగొట్టి ఆ దేవలోకాన్ని కూడా ఆక్రమించుకొని ఈ లోకాలన్నింటినీ కూడా పరిపాలిస్తూ ఉన్నాడు. అప్పుడు ఈ దేవతలంతా మహావిష్ణువును ప్రార్థించారు.
దేవతల తల్లి అయినటువంటి అదితి కూడా ఆ మహావిష్ణువు గురించి తపస్సు చేసింది. ఆ అదితికి మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. అదితి కోరుకున్నది ఆ మహావిష్ణువుని, ఓ మహావిష్ణు, బలిచక్రవర్తి ద్వారా మా పిల్లలంతా కూడా ఈనాడు రాజ్యాలు విడిచిపెట్టవలసి వచ్చింది, కనుక ఆ బలిచక్రవర్తిని జయించే విధంగా నువ్వు మాకు కొడుకుగా పుట్టమని కోరింది. అప్పుడు అదితి కోరిన కోరిక మేరకు మహావిష్ణువే అదితికి కొడుకుగా పుట్టాడు. అదితి కశ్యపులకు కొడుకుగా పుట్టినటువంటి ఈయన చిన్న పుట్టడంతో ఒక చిన్న వటువుగా, అంటే ఒక బ్రహ్మచారిగా ఉన్నాడు అనమాట. పుట్టడమే ఆరు సంవత్సరాల వయస్సు కలిగినటువంటి పిల్లవాడుగా పుట్టడం, పుట్టిన వెంటనే ఆయనకు వెంటనే ఉపనయనం అయిపోవడం, ఆ ఉపనయనాన్ని కూడా దేవతల్లో బ్రహ్మదేవుడు మొదలైనటువంటి వాళ్ళు చేయడం, ఆ ఉపనయనం చేసుకున్న వెంటనే ఆయన బలిచక్రవర్తి యజ్ఞవాటికకి వెళ్ళి ఇక్కడ బలిచక్రవర్తిని దానం అడగడానికి వెళ్ళడం, ఇవన్నీ కూడా ఈ అవతారంలో ఉన్నటువంటి సన్నివేశాలు. వామనుడు బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి మూడు అడుగుల నేలను దానంగా ఇమ్మన్నాడు. బలిచక్రవర్తి ఆ మూడు అడుగుల నేలను ఇచ్చాడు. ఎప్పుడైతే దానం ఇచ్చాడో దానం ఇవ్వగానే ఆ వామనుడే త్రివిక్రముడై, అంటే చాలా ఎత్తుకు పెరిగిపోయి తన ఒక పాదంతో పైలోకాలను, ఒక పాదంతో కింద లోకాలను కూడా కొలిచాడు. ఆ తర్వాత బలిచక్రవర్తిని అడిగాడు, మూడో అడుగు ఎక్కడ పెట్టాలి అని. ఇప్పుడు బలిచక్రవర్తి నా శిరస్సు మీద పెట్టమంటే ఆయన శిరస్సు మీద ఆ కాలు నుంచి ఆయన రసాతలానికి పంపించాడు అని. ఆ తర్వాత బలిచక్రవర్తికి కూడా వరాన్ని ప్రసాదించి ఆ రసాతలానికే బలిచక్రవర్తిని రాజుగా చేశాడు అని ఇలాగా ఈ వామనావతార వైశిష్ట్యాన్ని చెప్పడం అంటూ ఉన్నది. ముఖ్యంగా ఈ వామనావతారంలో ఈనాడు భద్రాచల రామచంద్రమూర్తి భక్తులకు దర్శనమిస్తూ ఉన్నాడు. ఇలాగా ఈ ఈ అవతారంలో రామచంద్రమూర్తిని సేవించడం వలన మనకు సకల శుభాలు ఏర్పడతాయి. అలాగే మనకుండేటువంటి గ్రహ దోషాలు కొన్ని తొలగిపోతాయి అని ఈ పురాణంలో పురాణాల్లో మనకు చెప్పడం, అలాంటి వామనావతారంలో ఈనాడు భద్రాచల రాముడు దర్శనం ఇవ్వడం అనేటువంటిది చాలా విశేషం. భక్తులు ఆ స్వామిని సేవించి తరించవలసిందిగా భక్తులందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. జై శ్రీరామ్.